Tirumal I A S institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
గ్లోబల్ స్టార్ ram charan హీరోగా వస్తున్న Game Changer మూవీ ప్రీ ఈవెంట్కు ఊహకు అందని విధంగా ప్లాన్ చేశారు మేకర్స్. గేమ్ చేంజర్ను ఎస్వీసీ, ఆదిత్యరామ్ మూవీ సంస్థలు తమిళంలో విడుదల చేస్తుండగా హిందీలో డబుల్ ఏ ఫిలిమ్స్ అనిల్ తడాని రిలీజ్ చేస్తున్నారు. పక్కా ప్రమోషనల్ స్ట్రాటజీస్తో సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఈ అంచనాలకు నెక్స్ట్ రేంజ్లో ఉండేటట్లుగా డైరెక్టర్ శంకర్ సినిమాను రూపొందిస్తున్నారు. Game Changer మరో సెన్సేషన్ క్రియేట్ చేయడానికి సిద్ధమైంది. అదేంటో ఒకసారి చూద్దాం. ఇండియన్ సినీ హిస్టరీలో ఇప్పటి వరకు మరే సినిమా చేయని అద్భుతాన్ని ఆవిష్కరించనుంది. డిసెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలో Game Changer pre release event అత్యంత భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. Curtis Culwell Center, four triple nine Norman Forest, Garland T X seven five zero four zero ఈ ఈవెంట్కు వేదిక అవుతుంది. చిత్ర యూనిట్తో పాటు ప్రముఖులందరూ ఈ వేడుకకి హాజరు కాబోతున్నారు. Game Changer సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్కు చేరుకున్నాయి. చరిష్మా డ్రీమ్స్ రాజేష్ కల్లేపల్లి ఆధ్వర్యంలో ఇంత భారీగా జరగనున్న వేడుక అందరిలోనూ ఎగ్జైట్మెంట్ను పెంచుతోంది. చరిష్మా డ్రీమ్స్తో ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్, ఇండస్ట్రీ, అదేవిధంగా U S distribution, exhibitor circle, entrepreneur, అలాగే బిజినెస్ సర్కిల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్న రాజేష్ అమెరికా గడ్డపై ఓ తెలుగు సినిమాకు ఇప్పటి వరకు జరగని విధంగా ప్లాన్ చేస్తున్నారు. భారీ స్థాయిలో Game Changer ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించబోతున్నారు. రామ్ చరణ్ పై అభిమానంతో రాజేష్ కల్లేపల్లి ఇంత పెద్ద ఈవెంట్ను చేయనుండడం అనేది ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటి వరకు సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ జరగండి జరగండి రా మచ్చారా సాంగ్స్కు, టీజర్కు ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది. ram charan ఈ చిత్రంలో రెండు పవర్ఫుల్ పాత్రలో మెప్పించనున్నారు. కార్తీక్ సుబ్బరాజ్ కథను అందించారు. ఎస్యు వెంకటేశన్, వివేక రైటర్స్గా వర్క్ చేశారు. హర్షిత్ సహ నిర్మాత, ఎస్ తిరువన్నావుక్కరసు సినిమాటోగ్రఫీ, ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తుండగా సాయి మాధవ్ బుర్రా డైలాగ్స్ రాశారు. ఇటీవల పాట్నాలో పుష్ప టూ ఈవెంట్ గ్రాండ్గా ఏర్పాటు చేసి టాక్ ఆఫ్ the country అయ్యారు. ఇప్పుడు Game Changer ఈవెంట్ అమెరికాలో ఏర్పాటు చేసి టాక్ ఆఫ్ the world చేయబోతున్నారన్నమాట. So ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో ram charan అభిమాని అయితే కామెంట్ చేయండి.